మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ విలీనం గ్రామం మర్పల్లిగూడలో ఎంపీఎల్ సీజన్ ఫైవ్ ని ప్రారంభించిన ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్. ఈ సందర్భంగా మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ ముందుగా క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలుపుతూ ఐదో ఐదో సీజన్ కి ఆహ్వానం అందించినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కడుపొల్ల మల్లేష్, మార్పల్లిగూడ మాజీ సర్పంచ్ సాయిలు, మాజీ సభ్యులు వెంకటరమణ, డీసీసీ కార్యదర్శి ఉలి ఆంజనేయులు, ఉపాధ్యక్షుడు నాగరాజు, అధ్యక్షుడు అశోక్, యూత్ అధ్యక్షులు బొక్క సంజీవ్, నాయకులు సత్తిరెడ్డి, మాజీ వార్డు సభ్యులు, క్రీడాకారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అరే.
ఎస్ఎస్సి కంప్లీట్ అయితే ఎలిజిబుల్.
అందరికి వేసినాక ఒక్కసారి అందరు పెద్దలు ఇక్కడ వచ్చి అందరూ కూడా సన్మానించారు కాబట్టి మా మర్పల్లిగూడెం గ్రామ పంచాయతీ తరఫున ఊరలు ఇంకా ముందుకు ముందుకు పోవాలని నేను ఆశీర్వదిస్తున్నాను. మీరు ముందుకు ముందుకు ఇంకా పైకి రావాలంటే పెద్దలను అందరు సహకరించుకొని ఇంకా పైకి రావాలని నేను కోరుకుంటున్నాను.
పెట్టుకో.
గూడెంలో ఎంపీఎల్ మర్పల్లిగూడెం ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ ప్రారంభించినందుకు యువకులందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. యువకులు కూడా ఇట్లా క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇంకొకటి, చెడు అలవాట్లు కూడా దూరంగా ఉండడానికి కూడా ఈ క్రీడలు ఎంతో సహకరిస్తాయి. అందరూ మంచిగా కలిసికట్టుగా ఉండడానికి గ్రామంలో కూడా, గ్రామం చిన్నదైనా యువత చాలా ఉంటారు ఆ ఊర్లో. ఇంచుమించు ఆరు టీంలతో ఈ టోర్నమెంట్ పెడుతున్నాను కూడా ఆర్గనైజేషన్ అందరికీ, అలాగే క్రీడాకారులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాన మానార షెడ్ పోయినవా?
నరేష్
మానరేష్
నరేష్ మాట్లాడు.
ఏడున్నా మానరేష్?
మాట్లాడనా?
అందరికీ నమస్కారం. గ్రామంలో ఎంపీఎల్ అనే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. మరి ఈ స్పోర్ట్స్ ఆడడం అనేది హెల్త్కి ఎంతో ఉపయోగపడుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. మరి మంచి అలవాట్లు అవలంబించుకుంటారు. ఫుడ్ విషయంలో కానీ వాళ్ళ ఫిట్నెస్ విషయంలో కానీ ఎటు చెడు అలవాట్లు పోకుండా ఉంటారు. మళ్ళీ దాంతోపాటు వాళ్ళ ఫ్రెండ్షిప్ కూడా చాలా మెరుగుపడుతుంది, బాగుంటారు. అన్ని విధాలు ఉండడానికి ఈ రోజులలో స్పోర్ట్స్ అనేది ముఖ్యం. సో ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్కి ముఖ్య అతిథిగా మన మన మాజీ చైర్మన్ ముల్లి పవన్ జంగయ్య గారు, అదేవిధంగా ఎక్స్ కౌన్సిలర్ కడపల మల్లేష్ గారు, అదేవిధంగా డిసిసి మన ఆంజనేయులన్న గారు, ఎక్స్
సర్పంచ్.
సర్పంచ్, మాజీ సర్పంచ్ సాయిల్,
మాజీ సర్పంచ్ సాయిలన్న గారికి, అదేవిధంగా
వార్డు మెంబర్లు.
మన యూత్ యూత్ ప్రెసిడెంట్ సంజయ్ రెడ్డి గారికి, అదేవిధంగా సత్యరెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ నాయకులందరికీ, మరి ముఖ్యంగా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలు తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడితేనే కానీ ఈ టోర్నమెంట్ రాదు. మరి దీనికి కూడా మా చైర్మన్ గారు మా ముల్లి పవన్ జంగయ్య గారు ఈ స్పాన్సర్ చేయడం అనేది ఎంతో గొప్ప విషయం. వాళ్ళకు స్పోర్ట్స్ అంటే కూడా చాలా ఇష్టం. మా మాజీ చైర్మన్ గారికి స్పోర్ట్స్ అంటే వాళ్ళు ఫస్ట్ ఉంటారు ఏ దానికైనా స్పాన్సర్ చేయడానికి. మరి ఇలాగా ఇంకా కొన్ని టోర్నమెంట్లు కూడా వాళ్ళు ఇంకా ఎన్నో చేసి ఇంకా ఎన్నో పదవులు ఆశించాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
మన మర్పల్లిగూడలో ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో విలీనమైన గ్రామాలలో భాగంగా మర్పల్లిగూడలో ఎంపీఎల్ ఫిఫ్త్ టీం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మన క్రికెట్ టీం నుంచి మా దగ్గరకు వచ్చి క్రికెట్ ఇక్కడ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. దానికి సహకరించిన మా వారికి కూడా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న డిసిసి ఆంజనేయులు గారికి, మా కౌన్సిలర్ మల్లేష్ అన్న గారికి, అలాగే మా వెంకటరెడ్డి అన్న గారికి, అలాగే నాగరాజు గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ నిర్వహిస్తున్న ఆర్గనైజర్ సర్పంచ్ గారికి, ఇక్కడ
సర్పంచ్ సర్పంచ్
సత్తిరెడ్డి సంజయ్ రెడ్డి.
వార్డ్ మెంబర్లకు, ఇక్కడ నిర్వహిస్తున్న ఆర్గనైజర్ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. పిల్లలకి ఏదైతే బాగుంటుంది అనేసి మనం ఆటలతోటే హెల్త్ బాగుంటుంది, అన్ని విషయాలలో ముందుకు పోవాలంటే ఒక గ్రామం నుంచి మట్టిలో నుంచి మాణిక్యాలు పుట్టుకొస్తారు అనేది ఇది ఒక నిరూపించుకుంటున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక్కడ నుంచి మన స్టేట్ లెవెల్లో ఆడాలని కూడా నేను కోరుకుంటున్నా. మన స్టేట్ లెవెల్ నుంచి ఫస్ట్ జిల్లా లెవెల్ నుంచి స్టేట్ లెవెల్లో మన ఘట్కేసర్ మున్సిపల్ నుంచి సెలెక్ట్ కావాలని నా ఆకాంక్ష, నా కోరిక. అది ఎలాగైనా నెరవేరుతుందని ఇక్కడ చూసినాక వీళ్ళు యువత ఆడేదాన్ని బట్టి చూస్తే, వాళ్ళు ఉత్సాహం చూస్తే ఎట్లకైనా సెలెక్ట్ అవుతారని నాకు ఆశ ఉంది. అలాగే సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నా. Thank you.
విలీనమైన గ్రామం మర్పల్లిగూడెం ఆరు నెలల కిందట మన మున్సిపాలిటీ కలవడం చాలా సంతోషం ఉంది. దాని తర్వాత మర్పల్లిగూడెం యువత వచ్చి కూడా క్రికెట్ టోర్నమెంట్ పెట్టాలనుకున్నారు. మాతో సంప్రదించడం జరిగింది. ఆ టోర్నమెంట్లో కూడా మా భాగంగా ఎంపీఎల్ ఫైవ్ సెక్షన్ కింద ఇవి ఫైవ్ ఎంపీఎల్ కింద వీళ్ళు టోర్నమెంట్ పెట్టడం ఆర్గనైజ్ చేసిన వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి ముఖ్య అతిథిగా మా చైర్పర్సన్ గారు, మాజీ చైర్పర్సన్ గారు పిలవడం మాకు కూడా చాలా సంతోషమైన విషయం. దాంతోపాటు మా కార్యదర్శులు కూడా, మా కార్యకర్తలు కూడా మాజీ కౌన్సిలర్ కనుమల మల్లేష్ గారు, అలాగే టీసీ సంజనేల్ గారు, అలాగే ఉపాధ్యక్షులు నాగరాజు గారు, అలాగే సీనియర్ నాయకుడు మాజీ వార్డు మెంబర్ వెంకటనారాయణ గారు, అలాగే యువత నాయకుడు సంజయ్ రెడ్డి గారు, వాళ్ళ బ్రదర్ సత్యరెడ్డి గారు, అలాగే మాజీ సర్పంచ్ ఇక్కడ మర్పల్లి కూడా మాజీ సీనియర్ నాయకుడు మాజీ సర్పంచ్ సాయిల్ గారు, అలాగే ఇక్కడ ఉన్న మాజీ వార్డు మెంబర్లకు అందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం కూడా మేము టోర్నమెంట్లో కూడా డిస్టిక్ లెవెల్లో, మండల్ లెవెల్లో కూడా నేను గురుకుల ఎన్నో టోర్నమెంట్స్ పెట్టడం జరిగింది. నేను పదవుల చైర్పర్సన్ పదవులు ఉన్నప్పుడు కూడా ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా టోర్నమెంట్స్ అంటే పెట్టడం చాలా సంతోషం. మా మేడం గారు యాక్టివ్గా ఇలా చేయాలని కోరిక ఉండే కాబట్టి ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం మొన్న లాస్ట్ టైం కూడా మాదారంలో కూడా టోర్నమెంట్ పెట్టడం జరిగింది. అంతకుముందు డిస్టిక్లో గురుకుల్లో కూడా డిస్టిక్ లెవెల్లో కూడా కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, టెన్నిస్ ఇవన్నీ కూడా లాస్ట్ టైం పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు మర్పల్లి కూడా ఇంత పెద్ద ఎత్తున కూడా ఈ ఎంపీఎల్ టోర్నమెంట్కు మాకు ముఖ్య అతిథిగా రావడం, మాకు పిలవడం కూడా మా యువతకు కూడా వాళ్ళంతా ఇంత కృషిగా ఆర్గనైజ్ చేసి కూడా ఈ టోర్నమెంట్ పెట్టడానికి మా సహకారం ఉంటుందని మేము చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దీంట్లో మర్పల్లి కూడా నుంచి ఆరు టీములు రావడం జరిగింది. దీంట్లో వీళ్ళందరూ కూడా ఇక్కడ డిస్టిక్ లెవెల్లో కాలేజీలో అడిగిన వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా పొద్దున్న టోర్నమెంట్లో బాగా ఆడి రంజీకి వెళ్ళాలని మా ఆశ. ఇలా ఇండియాలోనే వరల్డ్ కప్లోనే మన సిరాజ్, హైదరాబాద్ నుంచి సిరాజ్ గారు, మహమ్మద్ ఇలాంటి మహమ్మద్ వీళ్ళందరూ కూడా మన హైదరాబాద్ నుంచి ఎంతోమంది నారాయణ మన మొన్న కూడా ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా మన టెస్ట్లో ఆడుతున్నాడు. మన ఏం పేరమ్మా ఇప్పుడు టెస్ట్లో కూడా మన హైదరాబాద్ నుంచి కూడా టోర్నమెంట్ సెలెక్ట్ అయ్యిండు.
పేరు చెప్ప. ఆ పేర్లు తెలియదు.
అది అంతేకాకుండా నితీష్ రెడ్డి గారు కూడా సెలెక్ట్ అయ్యారు. ఆయన చాలా ఇండియా కింది నుంచి వచ్చినాడు, హైదరాబాద్ హైదరాబాద్లో తెలంగాణ ఆంధ్రలో ఉంటాడు. ఆ కింది స్థాయి నుంచి వచ్చిన అతను ఈరోజు మన టోర్నమెంట్లో క్రికెట్ టోర్నమెంట్ రా అందులో రావడం అనేది, నేషనల్ ఆడడం అనేది అది అదృష్టం. కాబట్టి ఇలా ఆడడం వల్ల ఏదో ఒక రోజు ఎవరికొక రోజు అవకాశం వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రంజీ నుంచి వెళ్ళిపోయి మన స్టేట్ లెవెల్లో తీసుకురావాలని బాధ్యత యువతకు ఉంది. కాబట్టి ఎవరి నైపుణ్యం ఎక్కడ ఉందో తెలియదు. కాబట్టి ఇట్లా టోర్నమెంట్ పెట్టడం వల్లనే మనకు అందరికీ బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అంతేకాకుండా ఈ ఎడ్యుకేషన్తో పాటు మన తల్లిదండ్రులు అందరూ ఎడ్యుకేషన్ మీదనే పెడతారు. ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్కు రెండు రోజు ఒక రెండు మూడు గంటలు స్పోర్ట్స్ ఆడడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. అది క్రికెటే కావచ్చు, వాలీబాలే కావచ్చు, టెన్నిసే కావచ్చు, కబడ్డీ కావచ్చు, డైలీ రెండు మూడు గంటలు ఆడితే వాళ్ళు చాలా యాక్టివ్గా చురుకుగా మన మెదడుగా బ్రెయిన్ కూడా రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి ఈ టోర్నమెంట్స్కు మేము ఎప్పుడుగా ప్రజాప్రతినిధిగా ప్రజల తరపున మేము ఎప్పుడు కూడా ప్రజలకు యువతకు కూడా ఎప్పుడు కూడా ఏ టోర్నమెంట్ పెట్టినా మేము సహకరించడానికి ముందున్నాం. కాబట్టి ముందు ముందు కూడా ఈ టోర్నమెంట్స్ ఇంకా ముందు పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలు ఎవరైతే మర్పల్లిగూడెం ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళకు, అలాగే మాజీ సర్పంచ్ వాళ్ళకు, ఇక్కడ వార్డు మెంబర్లకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లనే ప్రతి సంవత్సరం కూడా టోర్నమెంట్స్ పెట్టాలని, ఇదే కాకుండా కబడ్డీ, వాలీబాల్ ఆల్ టోర్నమెంట్స్ పెడితే కూడా దాన్ని సహకరించే బాధ్యత మాకు ఉంటుంది. మున్సిపాల్ నుంచి కూడా మాకు మీకు ఏం కావాలన్నా కూడా మేము కమిషనర్తో కూడా మాట్లాడి కూడా ఈ మురు మర్పల్లిగూడానికి కూడా మేము సహాయం చేసే బాధ్యత మా అందరికీ ఉంటుంది. మా కార్యకర్తలు మా వాళ్ళందరూ కూడా కృషిగా పనిచేస్తున్నారు. కాబట్టి అందరికీ మరొకసారి ఆర్గనైజ్ చేస్తున్న వారికి ప్రతి ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై యువత.